Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. మూడో విడత రుణమాఫీకి నిధులు సిద్ధం. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నిర్దేశించిన గడువు కల్లా రుణమాఫీ చేస్తామని సంకల్పంతో ఉన్న రాష్ట్ర సర్కారు అవసరమైన నిధులు సమకూర్చడంపై దృష్టి సారించింది. ఈ మేరకు మూడో విడత రుణమాఫీ కోసం నిధులు సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం రెండు విడతల్లో 1.5 లక్షల రూపాయల వరకు అప్పు ఉన్న రైతులకు బ్యాంక్ ఖాతాల్లోకి 12.225 కోట్లు జమ చేసింది. మూడో విడతకు మరో 6 లక్షల మంది రైతుల రుణాలకు మాఫీ చేయాల్సి ఉందని, ఇందుకు 6,000 కోట్లపై నిధులు అవసరమవుతాయని ప్రభుత్వం భావిస్తుంది. మూడో విడత రుణమాఫీకి 15న అమలు చేయనున్నట్లు సర్కారు ప్రకటించింది. ఈ నేపథ్యంలో అందుకు అవసరమైన నిధులు సమకూర్చుకుంటుంది. ఈ నెల 6న బహిరంగ సభ మార్కెట్ నుంచి ప్రభుత్వం 3,000 కోట్ల అప్పును సేకరించింది. తాజాగా మరో 3,000 కోట్లకు అప్పు కోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఇండెంట్ పెట్టింది. 11 ఏళ్ల కాల పరిమితిలో 1,000 కోట్లకు, 14 ఏళ్ల కాల పరిమితిలో 1,000 కోట్లకు, 21 ఏళ్ల కాల పరిమితిలో 1,000 కోట్లను ఈ రుణాన్ని తీసుకొస్తుంది. ఈ నెల 13న ఆర్బీఐ నిర్వహించే ఈ వేలం ద్వారా అప్పును తీసుకుంటుంది. దీనికి ఆగస్టు 15 నాటికి 6,000 కోట్లు సిద్ధమవుతుండడం ఖాయం అనిపిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.